హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఎన్నో రోజులుగా మా మేనత్త మామయ్య కలగన్న రోజు అయితే వచ్చింది. ఇన్ని రోజులకు ఈ రోజు మా మేనత్త వాళ్ళ ఇంట్లో కొత్త ఇంటి గృహ ప్రవేశము. గృహ ప్రవేశం రోజు చేసిన పనులు అలాగే ఆ రోజు ఏమేమి జరిగాయి ఇందులో పూర్తిగా ఉన్నాయి. ప్లీజ్ వీడియోనైతే చివరి వరకు చూడండి. సొంత ఇల్లు అనేది ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక కల. అది ఎప్పటికి నెరవేరుతుందో ఎలా నెరవేరుతుందో అని ప్రతి క్షణం దాని గురించి ఆలోచిస్తూనే ఉంటారు. మా అత్తమ్మ మావయ్య వాళ్ళు కూడా అంతే. ఫైనల్ గా ఆ రోజు అయితే వచ్చింది. ఆగస్ట్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రాత్రి పది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు గృహప్రవేశము. గృహప్రవేశం టైంలో మా ఊరు అయ్యగారు అయితే రాలేరు, నైట్ టైం అని. ఆ టైంలో ఏం చేయాలో ఎలా చేయాలో మాకైతే ముందే చెప్పారు. ఇంకా దాన్నే ఫాలో అయ్యి మేమైతే గృహప్రవేశం కానిచ్చేసాము. ఫస్ట్ అయితే ఇక్కడ మా నాన్న తూర్పు దర్వాజా ఏదైతే ఉందో మెయిన్ది, అక్కడ గడప దగ్గర అయితే ఫస్ట్ కొబ్బరికాయ అయితే కొట్టేశాడు. ఒకప్పుడైతే మేము కొబ్బరికాయ కొట్టిన వెంటనే దానికి కుంకుమ అంటించే వాళ్ళం. అలా చేయకూడదంట, కుంకుమ పెట్టకూడదంట, రెండు ఫ్లవర్స్ అయితే పెట్టాలంట. ఇక్కడ కూడా మా నాన్న కొబ్బరికాయల్లో రెండు ఫ్లవర్స్ అయితే పెట్టేశాడు. నెక్స్ట్ అయితే ఇక్కడ గుమ్మడికాయతో దిష్టి తీయాలి. గుమ్మడికాయ పైన అయితే హారతి బిల్ అయితే వెలిగించారు. వెలిగించిన తర్వాత అక్కడ పక్కన మా అమ్మమ్మ చెప్తుంది ఎలా తీయాలో ఏంటో అని. ఒక సైడు ఒక డైరెక్షన్లో మూడు సార్లు తిప్పి నెక్స్ట్ మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో ఇంకో త్రీ టైమ్స్ తిప్పాలని చెప్పింది. మా నాన్న కూడా అలాగే త్రీ టైమ్స్ తిప్పి మళ్ళీ ఇంకా ఆపోజిట్ డైరెక్షన్లో మళ్ళీ ఇంకో త్రీ టైమ్స్ తిప్పి దిష్టి తీసిన తర్వాత ఆ గుమ్మడికాయనైతే సేమ్ కొబ్బరికాయ కొట్టిన ప్లేస్లోనే కొట్టి కడపకు రెండు వైపులా పెట్టి అందులో కుంకుమ అయితే వేస్తారు. ఇప్పుడైతే గృహప్రవేశం చేయాలి. గృహప్రవేశం టైంలో ముందుగా ఇంటి ఆడపడుచులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకరైతే మంగళహారతి పట్టుకొని లోపలికి రావాలి కుడికాలు ముందు పెట్టి. ఆ తర్వాత పెద్ద ఆడపడుచు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ భర్త ఇద్దరు కలిసి కూరాడు కుండలు ఏవైతే ఉంటాయో రెండు, చెరొకటి భర్త భార్య ఒకటి పట్టుకొని లోపలికి అయితే వస్తారు. గృహప్రవేశం అంటే కూరాడు కంపల్సరీ అనమాట. తర్వాత ఇక్కడ మా మేనత్త మామయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరు అయితే వాళ్ళు కూడా లోపలికి వచ్చారు. ఇక్కడ మా మామయ్య అయితే ధాన్యం అనమాట, అది స్టీల్ బిందె, అందులో బియ్యం ఉంటాయి. బియ్యం వేసి దాన్ని నిండుగా పోసి తీసుకొని వస్తారు. ఆ ధాన్యం అయితే మా మామయ్య పట్టుకున్నాడు. మా మేనత్త అయితే ఇంటి దేవత ఎల్లమ్మ దేవత ఫోటో, మా అత్తమ్మ అయితే దేవత ఫోటో పట్టుకుంది. నెక్స్ట్ వాళ్ళ పెద్ద కొడుకు అయితే లక్ష్మీ దేవత ఫోటో, వాళ్ళ చిన్న కొడుకు అయితే ధనం డబ్బా, అంటే అందులో మనీ వేసి స్టీల్ డబ్బాలో మనీ వేసి తీసుకొని వస్తారు. ఇంట్లోకి వచ్చేటప్పుడు అవన్నీ మనతో పాటు తెచ్చుకుంటే ఎప్పటికీ మనతో ఉంటాయని ఒక నమ్మకము. మనిషి ఒకటి అయితే పట్టుకొని వచ్చారు. లోపలికి వచ్చిన తర్వాత నెక్స్ట్ దర్వాజా ఏదైతే ఉందో ఆ దర్వాజా నుంచి మళ్ళీ బయటికి రావాలి. ఇక్కడ బయటికి వచ్చే ముందు మళ్ళీ మా నాన్న అయితే ఇంకో కొబ్బరికాయ కొట్టాడు. అంటే ఇక్కడ కూడా ఇంకో కొబ్బరికాయ కొట్టి చెరో సైడ్ పెట్టేసిన తర్వాతనే వాళ్ళని బయటికి తీసుకొని వచ్చారు.
ఇలా ఆ దర్వాజా నుంచి ఈ దర్వాజాకైతే త్రీ టైమ్స్ తిరిగారు వీళ్ళైతే. తర్వాత వీళ్ళను దేవుని రూమ్ లోకి అయితే తీసుకెళ్లారు. ఇక్కడ కూడా ఏ రూమ్ లోకైనా ఫస్ట్ వెళ్ళాలి అంటే ముందు ఒక కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయని చెరో దిక్కు పెట్టిన తర్వాతనే వీళ్ళు ఇంట్లోకి వెళ్ళాలన్నమాట. మళ్ళీ మా నాన్న అయితే ఇక్కడ దేవుని రూమ్ ముందు కొబ్బరికాయ కొట్టాడు. వీళ్ళు లోపలికి వెళ్ళి అలా దేవుని రూమ్లో కూడా వాళ్ళు తీసుకొచ్చినవన్నీ చూపించి మళ్ళీ బయటకైతే అయితే వచ్చేసారు. నెక్స్ట్ అక్కడ నుంచి రెండు బెడ్రూమ్లు అయితే ఉన్నాయి. రెండు బెడ్రూమ్లోకి అలాగే మా నాన్న కొబ్బరికాయ కొట్టిన తర్వాత వీళ్ళు లోపలికి వెళ్ళి ఇల్లు మొత్తం అలా చుట్టేసి రావాలన్నమాట వాళ్ళు పట్టుకున్న వస్తువులతో. అలా అన్ని రూములు కవర్ చేసి అయితే లాస్ట్కు కిచెన్లోకి వచ్చారు. కిచెన్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఆడపడుచు వాళ్ళు పట్టుకున్న రెండు కూరాడు కుండలు, అలాగే మా మామయ్య పట్టుకున్న ధాన్యం కిచెన్లోనే ఒక మూలకైతే ఇలా పెట్టేస్తారు.
దీంతో గృహప్రవేశంలోనూ ఒక పార్ట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ జరిగిన పూజలు తర్వాత వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.